నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు Vedic Astrologer Mahesh గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
బాగున్నారండి?
హా మేడం, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. Two thousand twenty four వచ్చేస్తోంది. So two thousand twenty four డెఫినెట్గా మన నూతన సంవత్సరం కానప్పటికీ ట్వంటీ ఫోర్ని డెఫినెట్గా మనం welcome చేస్తాము, ఒక నూతన సంవత్సరంగానే పరిగణిస్తాము.
Sure madam.
సో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అనేది తెలుసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే కొన్ని గ్రహాల మార్పు కూడా జరుగుతోంది. గురుగ్రహం మార్పు ఏప్రిల్లో జరుగుతున్నప్పటికీ ఆ, కొంత డిఫరెన్స్ అయితే డిఫరెంట్ రిజల్ట్స్ అయితే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సో చెప్తారండి predictions two thousand twenty four ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది?
Sure madam. Sure madam. ఈ ఒక మనకి ఇంకా పంచాంగం ఇంకా రాలేదు కాబట్టి ఆదాయ వ్యయ ఫలాలన్నీ కూడా మనం యుగాది రోజు చెప్పుకుందాం. సో బట్ ఈ ఒక ఇంగ్లీష్ ఒక క్యాలెండర్ ప్రకారము ఈ పీపుల్స్ అంటే మన ప్రజలు అంతా అంతా మన సామూహికంగా కొద్దిగా జనవరి ఒకటో తేదీ నుంచేనే ఒక కొత్త సంవత్సరం అన్నట్టుగానే ఇప్పుడు ఈ ఆ భావన ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అందులోనూ కూడా గురుగ్రహం ఈ యొక్క మే ఒకటవ తేదీ నుంచినే ఆయన మార్పు అనేది సంభవిస్తూ ఉంది.
యా, ఖచ్చితంగా ఓ భావన అయితే ఉంటుందిగా.
ఇంకా మిగతా గ్రహాలు ఏదైతే ఉందో రాహు, కేతు, శని భగవానుడు మార్పు అనేది లేదు ఈ సంవత్సరం అంతా. ఒక్క గురువు మాత్రమే మారుతున్నారు. అంటే ఈ ఒక వార్షిక ఫలితాలు ఏము ఏమున్నాయో మనకి ఇవి మనం ఎట్లా చెప్పుకుంటామంటే మెయిన్ నాలుగు ఒక మేజర్ ప్లానెట్స్, అది గురు, రాహు, శని, కేతు. ఈ నాలుగు గ్రహాల ఒక ప్లానెట్స్ ఏదైతే మార్పిడి వీటి వలన వచ్చే చిన్నపాటి చేంజెస్ కావచ్చు, అదేమైనా నెగిటివ్ కావచ్చు లేకపోతే పాజిటివ్ కావచ్చు, అది మనం చెప్పుకోవడం జరుగుతున్నది.
రైట్
అదే మంత్లీ ఫలితాలు అయితే మనం మిగతా అన్నివి ఈ బుధుడు, ఈ తర్వాత మనకి శుక్రుడు, ఈ మంత్లీ మంత్లీ మారిపోయే ఇవి చూసి మనం చెప్పుకుంటాం.
రైట్
ఇక్కడ రోజువారీ ఫలితాలన్నీ కూడా చంద్రుడిని చూసి చెప్పుకుంటాం. సో అలా ఇక్కడ ఇప్పుడు ఈ యొక్క గురువు గారు ఏదైతే మనకి మారబోతున్నారు అంటే జస్ట్ ఇప్పుడు మే ఒకటో తేదీ నుంచి మేషం నుంచి వృషభానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక మార్పు అనేది కొన్ని రాశుల వాళ్ళకి చాలా పాజిటివ్గా ప్లస్గా మారబోతుంది. తర్వాత కొన్ని రాశుల వాళ్ళకి అది కొద్దిగా గురుబలం ఏదైతే ఉందో కొన్ని రాశుల వాళ్ళకి ఆ గురుబలం వెళ్ళిపోతూ ఉంది, కొద్దిగా నెగిటివ్గా ఉండే అవకాశాలు ఉంటాయి.
రైట్
అందులోన ఈ ఒక రాశి ఫలితాలు అనేది కూడా ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనము కౌంట్ చేసుకోవాలి. ఇంకా మిగతాదంతా కూడా మనకి స్వజాతకం, మన ఓన్ జా హారోస్కోప్ చార్ట్లో ఏ దశాభుక్తి జరుగుతూ ఉంది కూడా దాన్ని ఫస్ట్ మెయిన్. ఎందుకంటే ఇప్పుడు దశాభుక్తి బాగాలేనప్పుడు ఈ ఒక గోచరంలో ఉంటున్న ఏదైతే గ్రహస్థితుల వల్ల కొంచెం మార్పు అనేది కనిపిస్తుంది. పోనీ మనకి ఇక్కడ దశాభుక్తి కూడా బాగాలేదు, మనకి ఇక్కడ గోచరంలో నాలుగు గ్రహాలు కూడా బాగాలేదు అన్నప్పుడు చాలా ఒక వ్యక్తి చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేసే అవకాశం ఉంటుంది.
రైట్
సో అందుకోసమే రాశి ఫలితాలు జస్ట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే కౌంట్ చేసుకోండి. సో ఎందుకంటే ఇప్పుడు ఒక రాశికి చెప్తాం బాగుంది అని, మీరు చెప్పినట్టు జరగట్లేదని కొంతమంది కామెంట్స్ చూస్తూనే ఉన్నాం యాక్చువల్లీ.
కొన్ని కామెంట్స్ వస్తుంటాయి. అవును అవును.
సో అందువలనే ఎందుకు అంటే ఈ ఒక దశా పీరియడ్ బాగోలేదు. సో దశా పీరియడ్ కొంచెం బ్యాడ్గా ఉన్నప్పుడు మనకు అంత ఎఫెక్టివ్గా ఉండదు, పాజిటివ్ రిజల్ట్స్ రాదు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు దశా పీరియడ్ అంటే మనకి భోజనం ఉన్నట్టు, ఈ గోచరం అంటే మ్యాంగో పికల్స్ ఉన్నట్టు. మనం భోజనంలో దాన్ని సాల్ట్ ఏమన్నా ఈ కారం తక్కువైనప్పుడు దాన్ని అట్లా మనము తీసుకుంటాం. అలా మనము జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక అందరికీ యూజ్ అర్థం అవ్వాలి అనే ఒక ఉద్దేశంతోనే.
రైట్, అర్థం అవ్వాలి. రైట్ రైట్ సరేనండి.
సో మనము వెళ్ళిపోదామండి ఇప్పుడు, అంటే రాశి ఫలితాల్లోకి మనము వెళ్ళిపోదాము.
డెఫినెట్లీ, షూర్ షూర్. మహేష్ గారు, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందండి?
షూర్ మేడం, ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై మూడు మాదిరిలోనే ఇంకా వీళ్ళకి కూడా ఈ సంవత్సరం గురుబలం అనేది లేదు, ఉండదు ఉండదు. అందులోన ఏనాటి శని ఇంపాక్ట్ వీళ్ళకి బాగా జరుగుతూ ఉన్నది. తర్వాత ద్వితీయ ఒక రాహు, అష్టమ కేతు, ఈ నాలుగు గ్రహాలు కూడా చాలా ఇబ్బందినే పెడుతున్నాయి. బట్ వీళ్ళ జన్మ జాతకంలో గనక మంచి పీరియడ్ దశాభుక్తి గనక జరుగుతూ ఉంటే సో అది పెద్దగా కొద్దిగా మేనేజబుల్ అవుతుంది. ఎందుకంటే ఒకవేళ గురుబలం లేకున్నా మనము అడ్జస్ట్ చేసుకోగలము. బట్ శని గనక ఏల్నాటి అందులోన జన్మరాశిలో చంద్రుడి మీద పరిభ్రమణం అని అంటాం. అంటే అంటే చంద్రుడు ఎక్కడ ఉంటాడో ఆ రాశి పైన వెళ్తాడు, చంద్రుడిని పాస్ చేసుకొని వెళ్ళాలి. చంద్రుడు అంటే మనసు కారకుడు. సో మనసు కారకుడు మీద ఆయన శని లాంటి గ్రహం రావటము, ఇన్ఫ్యాక్ట్ అది ఓన్ రాశి అయినప్పటికీ అంత ఆయన నెగిటివ్, మొత్తం నెగిటివ్ ఇవ్వకపోయినప్పటికీ, అంటే ఇప్పుడు సింహరాశిలో ఉన్నప్పుడు, సింహరాశిలో సంచారం చేసేటప్పుడు, కర్కాటక రాశిలో, వృశ్చిక రాశిలో సంచారం చేసేటప్పుడు ఆ ఇంపాక్ట్ చాలా హై ఉంటుంది, పీక్ ఉంటుంది. అది వాళ్ళకైతే చాలా ఇబ్బందులు పెడతాడు. బట్ రాశ్యాధిపతినే కాబట్టి కొద్దిగా లెసన్స్ చెప్పి వెళ్ళ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న లెసన్స్, మానసిక సంఘర్షణ, అపవాదాలు. ఈ సింహరాశికి వచ్చినంత అపవాదాలు ఈ కుంభరాశికి రావు, ఎందుకంటే రాశ్యాధిపతి కాబట్టి. తర్వాత ఇంట్లో గృహంలో ఒక డిస్టర్బెన్సెస్, అలసట, తర్వాత శారీరక బద్ధకం అనేది ఉంటుంది. బాగా బద్ధకం ఫీల్ అవుతారు. అంటే ఏ పని చేయాలన్నా వెళ్ళరు వీళ్ళు, పని చేయడానికి ఇష్టం ఉండదు. ఎక్కడైనా కొద్దిసేపు కూర్చుందాము, పడుకుందాము, ఎక్కడికైనా వెళ్ళిపోదాము అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు వీళ్ళు. సో అలాంటి ఒక భ్రాంతి అనేది వీళ్ళకి ఉంటుంది. తర్వాత అందుకే నీ ఇక్కడ ఏమవుతుంది అంటే మనకి టైం పీరియడ్ అంటే మనకి ఇప్పుడు టైం బాగుంది అన్నప్పుడు మనము చాలా పవిత్రంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అంటే టైం బాగుంది కదా అని మనము ఇతరుల మీద డామినేషన్ చేయడం కానీ లాంటివి, ఇతరులని చాలా ఇబ్బంది పెట్టడము, నా టైం బాగుంది, టైం బాగుంటుంది, అంతా బాగుంటుంది, బాగా డబ్బు వస్తుంది, ఇతరులని చిన్న చూపు చూడడము, డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడము, వేరే వాళ్ళని తిట్టడము, సో ఇలా ఇలాంటివన్నీ చేసినప్పుడు, ఇలాంటి సిచ్యుయేషన్లు వచ్చినప్పుడు మనకి అది ఆ ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ శని ఇక్కడ ఉండడము, తర్వాత ద్వితీయ రాహు, తృతీయ గురువు, ఈ మే తర్వాత చతుర్థానికి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇంకా ఇబ్బంది ఉంటుంది. తృతీయంలో ఉన్నప్పుడు ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ పర్వాలేదు ఇప్పుడు, ఎందుకంటే తృతీయ స్థానంలో కూర్చొని నవమ స్థానాన్ని చూస్తున్నాడు, తర్వాత లాభస్థానాన్ని చూ లాభస్థానాన్ని చూస్తున్నాడు. సో ఇప్పుడు అంత ఇంపాక్ట్ ఏమి ఉండదు యాక్చువల్లీ వీళ్ళకి. బట్ ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ చతుర్థానికి వెళ్ళినప్పుడు ఆయన దశమాన్ని సప్తమ దృష్టితో, తర్వాత అష్టమాన్ని పంచమ దృష్టితో, తర్వాత వ్యయస్థానాన్ని నవమ దృష్టితో చూస్తాడు. అంటే మూడుకి కూడా గురుబలం లేని రాశులే. సో ట్రబలే ఉంటుంది ఎక్కువ, డిస్టర్బెన్సెస్ ఉంటుంది. ఉద్యోగరీత్యా వీళ్ళకు ఏమైనా ఉద్యోగం దొరికినప్పటికీ కూడా ఆ ఉద్యోగం అనేది వీళ్ళు చేయలేకపోతూ ఉంటారు, డిస్టర్బెన్సెస్, మెంటల్ ప్రెషర్. తర్వాత డబ్బుకి కూడా చాలా కష్టపడాల్సిన ఒక ప్రమేయం. అష్టమంలో కేతు, స్కిన్ రిలేటెడ్ అలర్జీస్, తర్వాత శారీరక బద్ధకం, ఆయన కూడా అష్టమ స్థానంలో ఉండడము, ఆకస్మికంగా కొన్ని ఇన్సిడెంట్స్లు, కొద్దిగా వ్యాధి లాంటివి, తర్వాత మెయిన్ గ్యాస్ట్రిక్ లాంటివి, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము. సో ఇవన్నీ కూడా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీని వలన సో కుంభరాశి వాళ్ళు కొద్దిగా ఈశ్వరుడికి ఎక్కువగా ఎంత పూజలు చేస్తే అంత మంచిది. ఓం నమ శివాయ రోజుకి ఎన్ని వేల సార్లు అయితే అన్ని అన్ని వేల సార్లు, ఇన్ని అంటే ఈ పీరియడ్ అని పెట్టుకోవడం, ఒక forty days, forty one days, forty eight days, ఈ పీరియడ్ లోపున ఒక లక్షల సార్లు మనం ఓం నమ శివాయ అనే ఒక నామాక్షరాన్ని జపించుకోవడము, ఇది వెరీ బెనిఫిషియల్. అంటే ఏదో జరుగుతుందని కాదు, పీస్ దొరుకుతుంది. ఫస్ట్ మనకి మనస్సుకి హ్యాపీనెస్ లాంటిది లేక మనస్సుకి కొద్దిగా పీస్ ఉంటేనే మనము కొద్దిగా ఆలోచిస్తాం. మనస్సుకి పీస్ లేనప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. సో ఈశ్వరుడికి అంటే శనికి చంద్రుడు కలిశారు కాబట్టి ఈశ్వరుడికి పాలతో అభిషేకము, జలాభిషేకం చేయించుకోవడము, ఈశ్వరుడికి పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసుకోవడము, సో ఇలా ఇలాంటివి కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడము.
సూర్యుడు
తర్వాత ఇంకోటి ఏంటి అంటే ఈ శనికి మెయిన్ డొనేషన్, ఈ ఇనుప లాంటివి అంటే ఐరన్ ఓరియంటెడ్ ఇలాంటివి డొనేషన్, అది you useful అవ్వాలి వాళ్ళకి, అది తీసుకున్నాక వాళ్ళు అది యూజ్ చేసుకోవాలి. సో అలాంటివి డొనేషన్ అంటే ఇప్పుడు సామాన్యులు ఎవరు తీసుకోరండి, ఇప్పుడు హాస్పిటల్స్, గుడిల్లోన, బడిల్లోన, సో అలాంటివి వాళ్ళకి ఇచ్చేసేయచ్చు మీరు, బీరువాలని, లాకర్స్ అట్లాంటివన్నీ ఇచ్చేయచ్చు మీరు.
గుడుల్లోనో, బీరువాలనో, లాకర్స్ అనో.
సో అలా అట్లా తీసుకొని వెళ్ళి ఇవ్వడము, ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఎంత తగ్గుతుంది తెలుసా అండి. ఆ ప్రాక్టికల్ కూడా మేము ఫేస్ చేసాము, వేరే వాళ్ళకి చేపించి వాళ్ళు కూడా రిజల్ట్ చెప్పి చెప్పినారు యాక్చువల్లీ. సో ఇది ఇలా చేసుకోవచ్చు. ఈశ్వరుడు మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత ద్వితీయ స్థానంలో రాహు, ఫుడ్ పాయిజన్ అవ్వడము, ఎక్కడంటే అక్కడ భోజనాలు చేయడము, సో ఇలా తర్వాత కుటుంబంలో గృహంలో మెయిన్ నెగిటివ్ ఇంపాక్ట్ రావడము.
సో ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటుంది. సో మనం ఎంత పాజిటివ్గా చెప్పుకోవాలనుకున్నా ఇక్కడ పాజిటివ్ గ్రహాలు ఏది లేదు. మరి మనము పాజిటివ్గా చెప్పట్లేదు అని అనుకోవచ్చు ప్రేక్షకులు, బట్ ఇక్కడ ఉన్నది అలా ఉంది యాక్చువల్లీ. సో
చేసుకునేటటువంటి పరిహారాలతో ఎంత ఇంపాక్ట్ ఉంటుందండి? ఎంతవరకు వీళ్ళు దీని నుంచి బయటపడతారు పరిహారాలు మీరు చెప్పి నువ్వు చేస్తే?
వీళ్ళ దశాభుక్తి గనక కొద్ది కొద్దిగా ఫేవరబుల్ ఉన్నప్పటికీ ఆ పరిహారాలు చేసుకోవాలన్నా వీళ్ళకి ఇక్కడ నాలుగు గ్రహాలు ఫెయిల్ అయిపోయినాయి గోచారంలో. సో దశాభుక్తి గనక బాగున్నట్లు గనక అయితే పరిహారాలు చేసుకుంటారు. దశాభుక్తి ఫెయిల్ అయ్యి ఇట్లా ఉన్నప్పుడు పరిహారాలు అస్సలు చేసుకోరు వీళ్ళు. చేసుకోవడానికి మనస్సు కూడా రాదు. ఏనాటి శని ఉన్నప్పుడు అస్సలు మీరు గుడికి వెళ్ళడానికి కూడా అవకాశం ఇవ్వడు ఆయన. ఓన్లీ పనిషేబలే ఆయన ఇచ్చేది. నువ్వు కర్మను అనుభవించు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో, నేను పట్టుకుంటానని అంటూ ఉంటారు. ఇది ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ నాకు స్వతహా అయ్యింది. సింహరాశిలో నాది కూడా సింహరాశిలో ఆయన శని వచ్చినప్పుడు వెరీ నెగిటివ్ ఇంపాక్ట్ మాకు. ఆ టైం చెప్పుకోరాదు మేము యాక్చువల్లీ. సో తర్వాత ఈ ఒక ఏదైతే ఉంటుందో మనకి దశాభుక్తులు కనుక కొద్దిగా పాజిటివ్ ఇచ్చే గ్రహం ఏదైతే లగ్నాధిపతినో పంచమాధిపతినో లేదా ఒక గురు మహాదశ లాంటివి అట్లాంటి ఏమైనా జరిగి కొద్దిగా పాజిటివ్ ఎఫెక్ట్, లేకంటే ఈ కుంభ లగ్నానికి లేదా కుంభరాశికి శుక్రుడు యోగకారకుడు, శుక్ర మహాదశను, బట్ శని మహాదశ ఉండరాదు, శుక్ర మహాదశను ఇలా ఉంటే వీళ్ళు కొద్దిగా చెప్పినవి చేసుకుంటారు. బట్ ఇలా లేనప్పుడు చేసుకోలేరు. తెల్లవారుజామునే లేచేసి స్నానం చేసుకున్న తర్వాత ఆ నానబెట్టిన వాటికి నీళ్ళని తీసేసి బెల్లం కలిపి పూజ చేసి తీసుకొని వెళ్ళి ఆవులకి తినిపించడం. ఇట్లా ట్వంటీ సెవెన్ డేస్ మీరు ఎన్ని హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నా కేజీ కేజీ తీసుకున్నా ఇంకా మంచిది. అది వెరీ బే తొందరగా రిలీఫ్ కనిపిస్తుంది, వెరీ వెరీ తొందరగా.
రైట్ రైట్
సో ఇలాంటి రెమెడీస్
వెరీ ఫాస్ట్గా అని చెప్పి.
వెరీ ఫాస్ట్గా మనకి ఈ యొక్క పరిహారాలు వీళ్ళకి పాజిటివ్గా మారడానికి అవకాశం ఉంటుంది.
రైట్ రైట్
సో ఇది ప్రాక్టికల్గా అనుభవం అయిందండి. ఇది ఇలా ధాన్యాలు పెట్టి చూడండి, ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తుంది.
చాలా బ్యూటిఫుల్ గా అనాలిసిస్ చేసి చెప్పారండి. డెఫినెట్ గా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తో డెఫినెట్ గా ముందుకు వెళ్ళాలి. బాలేనప్పుడే స్ట్రాంగ్ గా ఉండాలి.
అవును,
చెప్పినటువంటి పరిహారాలు ఖచ్చితంగా చేసుకునేటటువంటి ప్రయత్నం చేసి ఈ ఇయర్ ని వాళ్ళు సజావుగా ముందుకు వెళ్ళిపోవాలి ఇయర్ లో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఫైనలీ మీనరాశి గురించి మాట్లాడుకుందాం.
షూర్ మేడం, ఓకే.
Thank you. నమస్తే.